Hi friends, first of all అందరికీ హ్యాపీ సండే. టుడే వీడియో వచ్చేసి తెలంగాణ స్టైల్ meka Kalla curry ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఫోర్ లెగ్స్ తీసుకున్నాము. K one K G or one and half K G ఉంటుంది క్వాంటిటీలో. Next cleaning process, turmeric powder and salt వేసి క్లీనింగ్ చేసుకోవాలి. సో టుడే కర్రీ ప్రిపరేషన్ వచ్చేసి నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే కుక్కర్లో తొందరగా కుక్ అవుతుంది. లేత కాళ్ళ ముదురు కాళ్ళు ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఆయిల్, హోల్ గరం స్పైసెస్ వేసుకున్న తర్వాత టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, ginger garlic paste, turmeric powder వేసాక అవి వెల్ కుక్ అయ్యాక మేక కాళ్ళు వేసుకొని ఒక టూ are three minutes మంచిగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడర్ మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఫోర్ స్పూన్స్ వేసాను. Next two glasses of water తీసుకున్నాను. సో చాలండి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అంటే మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ పడతాయి అన్నమాట కర్రీలోకి. ఆఫ్టర్ that కొంచెం coriander leaves and coriander powder వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాక చూడండి చాలా కుక్ అయిపోయింది కర్రీ అనేది. పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చిందనమాట. చాలా బాగా కుక్ అయింది, టేస్ట్కి టేస్టీ ఉంటుంది. అలాగే meka Kalla curry అనేది సర్జరీస్ అయిన వారికి తొందరగా క్యూర్ అవుతారు. వాళ్ళకి పెట్టినా కూడా కోల్డ్ అండ్ కాఫ్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ మోకాళ్ళ నొప్పుల వారికి చాలా అంటే చాలా బాగా.